ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా ఒంటిమిట్టలోని కోదండరామస్వామి దేవాలయంను కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి మరియు వారి శిష్య బృందం మరియు భక్తులు 300కు పైగా వచ్చి కోదండరామాయణ దర్శించుకున్నారు. కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి మాట్లాడుతూ పురాతన కళా నైపుణ్యంతో గోపురాలు ఎంతో చూడముచ్చటగా ఉన్నాయని, శిల్పాల నైపుణ్యం ఎంతో మనోహరంగా చూడడానికి రెండు కళ్ళు చాలవని, కోదండరామస్వామి దేవాలయానికి సంబంధించి సాహిత్యం, సంగీత కళాశాలలు మరియు వేద పాఠశాలలు నెలకొల్పాలని, అందువలన కోదండరామస్వామి దేవాలయం ఇంకా ఎంతో పేరు ప్రఖ్యాతులు వస్తాయని టీటీడీ అధికారులు తెలియజేశారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
ఎవరైతే రక్షిస్తారో వాళ్ళే ఏం చేయాలి ఇంటికి చెప్పిందట. అటువంటి రాముని యొక్క గుణము, రామువారి యొక్క మంచిలో మంచి గుణాలు చూస్తాడు కానీ వాల్మీకి చూస్తాడు. అటువంటి రాముని యొక్క గుణాలను అలవర్చుకోవాలి అని చెప్తూ ఇటువంటి యొక్క మహనీయులు వచ్చి ఇక్కడ దర్శించడం ద్వారా మా గ్రామానికి, దేవాలయానికి కానీ మూడు తూర్లు ఆకారాలు వేరే యొక్క పాద స్పర్శతో అది విశేషము. వాళ్ళ యొక్క ఆశీస్సులు మాకు సర్వదా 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 ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణ.
నాదస్వరము, సంగీతము, ఇక్కడ తెలుగు సాహిత్యానికి అందుకే అడిగాను, ఈ స్కూల్ ఉందా అని అడిగామే, అడిగిన ఉద్దేశం అది. అంటే తెలుగు సాహిత్యంలో ఈ పోతనామాత్య యొక్క సాహిత్యాన్ని ఇక్కడ నేర్పించే విశేష విద్యా ప్రణాళిక కూడా ఈ ఊరిలో ఏర్పాటు చేసి మంచిగా దేవస్థానం మంచి మంచిగా పనిచేస్తున్నారు. మంచిగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ ఒంటిమిట్టలో ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం అనేది మంచి గౌరవమైన విషయము. ఈ రామక్షేత్రము ఇంకా అభివృద్ధికి వచ్చి అందరికీ కూడా సంతోషము, అందరికీ మంచి మంచి ఐశ్వర్యాలు రావడానికి. శ్రీరామచంద్ర శ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చర్చరీక నిరంతరం మంగళమాతనోతు.
జై శ్రీరామ్.